చిన్నారు వేసవి సెలవులను ఎంజాయ్ చేస్తున్నారు. వేసవి చేసుకుంటూ skating నేర్చుకుంటున్నారు. రియ్యి రియ్యుమంటూ హెవీ స్పీడ్తో చిన్నారులు skating చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. మనసు పెడితే వారం రోజుల్లో skating నేర్చుకోవచ్చు అంటున్న కోచ్. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ స్విమ్మింగ్ పూల్ పక్కన skating ట్రాక్ ఉంది. అయితే skating నేర్చుకునే వారందరూ కూడా ఉదయం 6 నుంచి 8 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు skating నేర్చుకోవడానికి వస్తున్నారు. 5 సంవత్సరాలు నిండిన వారి నుంచి 15 సంవత్సరాల లోపున్న పిల్లలందరూ కూడా skating నేర్చుకోవచ్చన్నారు. చిన్నారులు skating ఆడుతూ పడుతూ లేస్తూ చేస్తుంటే అలా ముచ్చటేస్తుందని తల్లిదండ్రులు చెప్తున్నారు. ఈ రోజుల్లో పిల్లలందరూ మొబైల్ పట్టుకొని ఇంట్లో కూర్చుంటే ఈ పిల్లలు మాత్రం skating చేస్తూ కింద మీద పడుతున్నారు. skating చేయడం వల్ల మైండ్ కూడా షార్ప్ అవుతుంది, ఫిజికల్గా ఫిట్గా ఉంటారు. చిన్నతనంలో skating నేర్చుకుంటే చాలా మంచిదని skating coach చెప్తున్నారు.
మన ఇది skating వచ్చేసి ఇక్కడ సుభాష్ నగర్ గవర్నమెంట్ స్విమ్మింగ్ పూల్లో ఉంటుంది. skating రింక్ ఉంది. మోస్ట్లీ 30 to 40 members వస్తారు regular students, morning and evening. Morning 6 to 7, 7 to 8 ఉంటుంది. And evening 5 to 6, 6 to 7 ఉంటుంది. రెగ్యులర్గా వచ్చే పిల్లలు మనకు కాంపిటీషన్స్కి ప్రిపేర్ చేస్తాం. మామూలుగా అన్ని స్కూల్ పిల్లలు, మన రెగ్యులర్గా గ్రౌండ్కి వచ్చే పిల్లలు, వీళ్ళందరూ రెగ్యులర్గా వస్తారు. చుట్టుపక్కల విలేజెస్ నుంచి, సమ్మర్లో ఇతర వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చే పిల్లలు చాలామంది ఉంటారు. మనకు సమ్మర్లో వచ్చేసరికి ఒక 1 అవర్ బ్యాచ్కి మోస్ట్లీ 80 to 100 members childrens participate చేయడం జరుగుతుంది. skating నేర్చుకోవాలనుకునే వారు డైరెక్ట్ మన స్విమ్మింగ్ పూల్కి రావచ్చు. ఈవినింగ్ 5 to 6, 5 to 7 వరకు నేను ఇక్కడే ఉంటాను అవైలబుల్గా. అండ్ మార్నింగ్ 6 to 8 వరకు ఇక్కడే ఉంటాను సార్. ఎవరైనా రావచ్చు. ఏదైనా ఉంటే నా నంబర్ ఉంటుంది ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో, అప్రోచ్ అవ్వచ్చు. కాల్ చేసి నేను డీటెయిల్స్ చెప్తాను. ఫీజు 400, 600, 1000 అట్లా ఫీజెస్ ఉన్నాయి సార్. రెగ్యులర్గా మనకు డిస్టిక్, స్టేటు, నేషనల్స్ కాంపిటీషన్స్ అవుతూ ఉంటాయి. మన దగ్గర నుంచి స్టేటు, నేషనల్ మెడల్ విన్నర్స్ ఉన్నారు sir. Every year medal winners ఉంటారు మన దగ్గర నుంచి. 5 to 6 members, 8 members ఉంటారు state medal winners. SGF competitions, federation competitions, open tournaments రెగ్యులర్గా ఆడిపిస్తూ ఉంటారు.
నేను గత 6 సంవత్సరాలుగా skating నేర్చుకుంటున్నాను. చాలా స్పీడ్గా పోతున్నాను. మా సార్ కూడా చాలా బాగా నేర్పిస్తున్నారని skating నేర్చుకుంటున్న పిల్లలు ఆనందంగా చెప్తున్నారు. skating రాకపోతే మాకు ఆ రోజు వెలితిగా అనిపిస్తుంది. ప్రతిరోజు skating చేయాల్సిందే అంటున్నారు.
I'm enjoying skating very much. I love this skating. Thank you for this skating. నేను 2023 December 1 నుంచి నేర్చుకుంటున్నాను.
ఇప్పుడు ఏ లెవెల్ దాకా వచ్చావు?
ఇప్పుడు నేను సెకండ్ లెవెల్. సార్ బాగా మంచిగా నేర్పిస్తారు. బాగా స్పీడ్గా, ఇప్పుడు స్లో మెంబర్స్ స్పీడ్గా, బాగా స్పీడ్గా అవుతున్నారు. అట్లనే కాంపిటీషన్లో కూడా ఫస్ట్ వస్తున్నారు మా టీం వాళ్ళు.
చెప్పు.
My name is Arjun.
నువ్వు కూడా చెప్పు, ఇక్కడ ఇక్కడ.
I'm with skating. Enjoy and play. Game enjoy చేస్తున్నా, బాగుంది, స్పీడ్ వచ్చింది.
బాగుందా skating? ఇక్కడ చూడు, ఫోన్ చూస్తూ చెప్పు.
What is your name?
My name is Sami Kashfi.
చెప్పు, ఏం నేర్చుకుంటున్నావు?
Skating.
ఎట్లుంది, ఎంజాయ్ చేస్తున్నావు skating?
బాగుందా skating, బాగాలేదా?
బాగుంది.
ఎన్ని డేస్ అవుతుంది నువ్వు? 2 మంత్సా, 5 మంత్సా?
5 మంత్స్.
5 మంత్సా? కాంపిటీషన్స్ ఆడావా నువ్వు?
ఆడతా.
ఆడతావా? బాగా ప్రాక్టీస్ చేస్తావా?
చేస్తా.
స్పీడ్ చేయాలి, ఓకేనా?